నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర Telugu Desam party S C C L state general secretary Mulla Venkata Venkataramana గారు ఉన్నారు. నమస్కారం వెంకటరమణ గారు. జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసినట్లు దేశంలో ఏ ప్రభుత్వము సంక్షేమం చేయనట్లు ఒక ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారని చెప్పేసి, అందులో భాగంగా ఈ సంక్షేమం ముసుగులో సొంత చెల్లెలకు చేయలేని న్యాయం రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం ఏ విధంగా చేస్తారని మీరు నమ్ముతున్నారు? అందులో భాగంగా నిన్నటి రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, చెల్లి లేదు, అన్నా లేదు, ఎవరూ లేదు, మాకు ఎదురొస్తే వివేకానంద రెడ్డి గారికి ఏ గతి అయితే పట్టిందో అదే గతే చెల్లైనా ఒకటే, రాష్ట్ర ప్రజలైనా ఒకటే, బీసీలైనా ఒకటే, దళితులైనా ఒకటే, ఏదైనా అదే గతే పడుతుందని ఒక ఇండైరెక్ట్గా ఒక బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నారు. సో మరి దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు సంక్షేమము చెల్లికి చేయలేదు అంటున్నారు. ఎవరన్నది? ఎవరబ్బా? మా జగనన్న సంక్షేమం చెల్లెలికి చేయలేదా? నలభై ఆరు వేల ఎకరాలు బయ్యారం గనులు ఎత్తుకొచ్చి షర్మిలమ్మ భర్త పేరుతో పెట్టేసినాం కదన్నా గనులు. ఆ గనులతో సిమెంట్ నలభై ఆరు వేల ఎకరాలు ఎవరున్నా అల్లునికి ఇచ్చిన చరిత్ర ఏదన్నా ఉంటే మా జగనన్న తండ్రి గారు నలభై ఆరు ఎకరాలు ఇచ్చేసాడండి బయ్యారం గనులు. మీకు ఇంకా జనాలకు తెలియదేమో, పోయి చూడండి. సర్వే నెంబర్లు కావాలా ఇస్తాము. చెల్లెలకు నలభై ఆరు ఎకరాల బయ్యారం గనులు, లోటస్ పాండ్లో ఇల్లు అంటే చెల్లికి ఎన్ని ఇస్తారండి? మా నాన్న ఎన్నో ఇచ్చాడు మా జగనన్న వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి. ఇంక చెల్లినే చూసుకుంటా ఉంటే వాళ్ళు చెల్లిని చూసుకుంటారంటారు. ఇంకా ఆమెను చూడాలంటే రకరకాల పథకాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు చూసుకున్నట్టు ఎన్ని వేల కోట్లైనా ఇస్తామంటే యాభై వేల కోట్లు లక్ష కోట్లు అవుతుంది ఆ బయ్యారం గనుల్లో రోజు తవ్వుకొని తీసుకుంటే. ఇన్నిచ్చి లోటస్ పాండ్లో అరవై నాలుగు రూములు ఉన్నటువంటి ఒక పెద్ద ప్యాలెస్, హైదరాబాద్లోనే ప్రసిద్ధి చెందింది ఏంటంటే లోటస్ ప్యాలెస్. అది కూడా చెల్లెలకి ఇచ్చేసింటే ఏందబ్బా ఇచ్చేదే? అంటే ఎన్ని వేల కోట్లు ఇస్తామా? లక్ష పది లక్షల కోట్లు ఏమన్నా ఇవ్వాలనా? రాజశేఖర్ ఆస్తి లేదా చెప్పని చెప్పు. నిన్న ఆస్తి అంతా పోయి కొడుకును కూతురును పులివెందుల సబ్ రిజిస్టర్ ఆఫీసులు రాసిందే. ఆస్తి లేకపోతే ఎక్కడింటి రాసిందబ్బా? అంటే వాళ్ళకే సంక్షేమం చూస్తే కుటుంబ సభ్యుల్లో మొత్తం ఇంకేం చేసేది నేను? అరే తెలంగాణలో అందుకే మన జగనన్న వాళ్ళ నాన్న ముందే గమనించి తెలంగాణలో బయ్యారం గనులు నలభై ఆరు వేల ఎకరాలు ఇచ్చిండేది. అది సున్నపురాయబ్బా, లక్షలు లక్షల కోట్లు ఈ పొద్దు. అది చెల్లెలు మన జగనన్న వాళ్ళ చెల్లెలు సరిగా ఉపయోగించుకుంటా ఉంది. ఆమె ఊరికే డూఫు, ఎందుకంటే ఆమె కూడా ముఖ్యమంత్రి కావాలా, ఆమె అయ్యి మళ్ళీ కొడుకుని పెట్టాలా. ఈ జగనన్న ముప్పై సంవత్సరాలని అగ్రిమెంట్ చేసిన ఆ పొద్దు ఆ షర్మిలమ్మే కదబ్బా తిరిగిండేది.
జగనన్నను ముఖ్యమంత్రి చేయండి, నా జగనన్నకు ఓటేయండి అని చెప్పిందా? మళ్ళీ ఈ పొద్దు ఏంది అప్పుడే వచ్చేసిందే ఆంధ్రాలో దిగేసి నాకు సంక్షేమం చేయలేదంటే ఇదేమన్నా నమ్మశక్యమయ్యే పనా? ఆ విజయమ్మని రమ్మని చెప్పా, ఆస్తి లేదేమో, లే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోదామా, ఆస్తిపాస్తులు లేవా, చెల్లెమ్మలకు చూడలేదంటే ఇప్పుడు ఆమె ఏదన్నా చూసిండేది ఇంకా చెప్తామండి మేము. సొంత చెల్లెలకే ఇన్ని వేల ఎకరాలు కట్టించి లోటస్ పండ్లు ఇచ్చేస్తే ఒక సెంటు అర సెంటు ఇస్తా ఉంటే ఏడు ఉండే వాళ్ళకు, మా చెల్లెమ్మకు నలభై నలభై అరవై నాలుగు రూములు ఇచ్చేసినామే, ఇంకేం సంక్షేమం బా?
అంటే ఇప్పుడు చెల్లి షర్మిల గారి మీద చేసిన ఆరోపణ ఏదైతే వివేకానంద రెడ్డి గారి గతి పడుతుందో అని చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మరి అది ఉత్తమాటలేనా లేకపోతే జస్ట్ ప్రజలను ఏమార్చడానికి చేసే ప్రయత్నమా?
అబ్బా, ఇవంతా సొంత కుటుంబంలో ఉండే సీక్రెట్లన్నీ ఏందో అతను నమ్మిన దానికి ఇవన్నీ చెప్పేస్తాడా? ఇదేదో ప్లాన్ ఉంటుంది మా అన్నకు, దాన్ని సజ్జల రామకృష్ణ బయట పెట్టేస్తాడు. ఏమని వివేకానంద రెడ్డికి పట్టిన గతి పెడుతుందని. అది ఇప్పుడు కాదు కదా, ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రానప్పుడు అప్పుడే ఎందుకు చెప్పేసేదే? అందుకే జగన్ అన్నకు ఒక మాట చెప్తా, అన్నా వీళ్ళంతా డూప్లిక్, మనం నమ్ముకున్న వాళ్ళు సర్లేదన్నా, నేనేదో మీకు డైరెక్ట్గా జాబు రాద్దామన్నా వద్ద చెప్దాం అనుకుంటే కూడా వీలు పడలేదన్నా, మనం మంత్రుల్ని ఎమ్మెల్యేలని రానిలేదే. నాలాంటి వాడు వచ్చి ఎట్లన్నా నువ్వంటే నాకు భలే పిచ్చే అభిమానం అన్నా, మనోడు కోడికత్తి సీనుగాడు మీ మీ మీద అభిమానం అవుతున్నా కదన్నా గుచ్చిందే, అందుకే కదన్నా ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టేసినావా, అందుకే మీ దగ్గరికి వద్దాం అనుకుంటే నేనన్నా ఐదు సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోతామని భయం ఉన్నా. వాడు కోడికత్తి సీను మాదిరి పొడిపించుకొని వాడు ఈవేళ బెయిలేరు లేదు కదా, వాడు దళితుడే, నేను కూడా దళితుడే కదన్నా, నువ్వు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉంటా ఇంకా కూడా నేను ఈ సీక్రెట్ ఈ సజ్జల రామకృష్ణాడిది ఈ శర్మిలమ్మని నేను నాకేమి తెలుసున్నా, నేను టీ అంగిల్ కాడ బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో చెప్పుకుంటే మాట్లాడినవే. ఇది ప్రతిపక్షంలో కూడా బుర్రలేని వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసన్నా, మన తెలివి ఈ ప్రతిపక్షం వాళ్ళకి తెలియదన్నా, వాళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఎప్పుడైనా చంద్రబాబు మన మీద కేసు పెట్టినాడన్నా అతనికి సంబంధం లేదు, అతను పట్టించుకోడన్నా. ఎలక్షన్ జరిపితే ఆయన ఏందో కియా ఫ్యాక్టరీ పెట్టుకోవాలి, ఈ పెట్టుకోవాలా, అభివృద్ధి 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 అంటాడు. మనకు తెలియదన్నో వాళ్ళకు అభివృద్ధి చేస్తూ ఇట్నే వేసేది. ఇంత అభివృద్ధి చేసినారే, పసుపు కుంకనికి డెబ్బై అయినా చంద్రబాబు కోట్లు వేసారన్నా, పదహైదు వేల రూపాయలు డ్రా చేసుకొని పోయి ఓటు వేయని వచ్చిన రోజే మనకేసేసేలన్న ఓటు. గొర్రెలన్న జనాలు, ఈ గొర్రెల దాంట్లో మనం ఏమి చెప్తే చెల్లిపోతుందన్న. ఏందో సంక్షేమం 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 ఉంటుంది. ఏంది
మరైతే సంక్షేమం ఇప్పుడు ఏదైతే చేస్తామని అంటున్నారో ఆ సంక్షేమంలో భాగంగా చేసినట్లయితే అంగన్వాడీ కార్యకర్తలు మొదలు నుంచి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు నుంచి, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల కాటి నుంచి పారిశుద్ధ కార్మికుల వరకు చూసినట్లయితే ఏ విభాగం చూసినా కూడా జీతాలు రాని పరిస్థితి, ఇంక్రిమెంట్లు లేని పరిస్థితి. మరి ఏ విధంగా మంచి ప్రభుత్వం అందించినట్లు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్వయం ప్రకటన చేసుకుంటారని దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అబ్బా, ఈ అంగన్వాడీ వాళ్ళు కోడిగుడ్లు, బియ్యము, ఆయిలు ఈ చంద్రబాబు ఇచ్చి మరిపేసినాడు. ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన బాలింతలకు, చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు రకరకాలైనటువంటి పౌష్టికాహారం అంతా ఇచ్చి మేము మరిపేసినాడు. అవన్నీ మనం ఏవాలంటే అవుతుందా? మనం ఏమి ఏమన్నాం? వాళ్ళకి ఏమి చేయాలి? ఏందబ్బా వాళ్ళకి ఇంట్లో ఇస్తూ ఉంటే వీళ్ళకి ఏం పని చేస్తున్నారు? మన చదువులు వద్దనుకుంటున్నాం కదా, రద్దు చేసేద్దాం అనుకునేట్టు ఇందుకే వీళ్ళంతా వచ్చేసింది. మా అంగన్వాడీలు జీతాలు పెంచలేదు, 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 పెంచలేదు అంటున్నారు. మీ కుటుంబంలో ఏమి డబ్బు రాలేదా? ఏంది పెంచేది మీకు? ఏడుండారు విద్యార్థులు? పుట్టిన పుట్టించి పెరిగేంత వరకు కుటుంబంలో అన్నీ చూడాలంటే మన వల్ల అవుతుందా? కాదే. మనం చెప్పామా? మా జగనన్న ఏమన్నా మాట ఇచ్చాడా మీకు జీతాలు పెంచుతామని? మరే చెప్పినాము, ఏదో కొడతాము. మీరు కొట్టే అంచేపు ఉండకుండా పెంచే పెంచేంటి ఏంది పెంచేది? ఇన్ని పెంచేసి లక్షల కోట్లు తెచ్చింది ఏమన్నా తేండిస్తాం? ఏ పొద్దున్న మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ చదువుకునేటప్పుడు ఉత్తమ ఉత్తమమైన ప్రమాణాలన్నిటికీ అలవాటు పెట్టేశాడు ఆ చంద్రబాబు. మేము అట్ట కాదు, మేమేదో అనుకున్నాము. ఏమనుకొని ఈ కార్మికులు ఉన్నారు చూసినావా, చెత్త దోసే హుసలకు చెత్త కూలి ఎంతండి? కూలికి పోతే ఐదు వందలు. చెత్త దోసేసి తెల్లారితే వెళ్ళిపోతారా? టీచర్లకు విద్యా ప్రమాణాలతో భలే పెంచారు, లక్షలు లక్షలు ఇచ్చి వాళ్ళకే జీతాలు కట్ చేసినామే. నాది ఒక ఆలోచన ఉంది, కొత్త ఆలోచన. దాన్ని జగనన్న చెప్దామనుకుంటే ఈ బుర్ర ఏ ఊరికి చెప్దామబ్బా అనే ఆలోచనే లేదు. అసలు వాళ్ళ జీతాల్లో సగం తీసేయాలన్నా, వాళ్ళకి ఇంకా కొంచెం తగ్గించేయాలన్నా. ఇప్పుడు ఉండేది పెట్టేది కాదు, ఒక లక్ష రూపాయలు వచ్చే వాళ్ళకి యాభై వేలు పెట్టేసి వీళ్ళకి సరిచేసేయాలన్నా. ఇంకా కోతలు చేస్తే చారు చారు ఏందన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారన్న స్టూడెంట్లు?
అంటే ఓన్లీ కోతలే అంటారు.
ఎవరు లేరన్నా కాలేజీల్లో, స్కూల్లో ఎవరు లేరు, అంతా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే లేరు, టీచర్లు లేరు, ఏమీ లేరు. ఎలిమెంటరీ స్కూల్ ఎత్తుకుంటే మూడో తరగతి వరకు వాళ్ళని ఎత్తి ఆడ పెట్టేసినావు, వీళ్ళు పోయి ఆడ పెడతారు. ఆ మధ్యాహ్నం భోజనం అన్నం పెడతాడు కదా, మళ్ళీ ఏందే
ఉన్నత ప్రమాణాలు, ఉన్నత విద్యా విలువలు నేర్పించే నేర్పించిన ఉపాధ్యాయులకు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు తెలుసుకోలేని అమాయకులు అంటారా మీరు?
ఏందబ్బా అమాయకులు కాబట్టే కదయ్యా మీ దగ్గర ఓట్లు వేసుకుని ఇంతకుముందు ముఖ్యమంత్రి అయింది. అంటే మీకేం బుర్ర లేదా? ఒక టీచర్గా ఉండేవాడిని మా మా జగన్ నేను ఎందుకు ఎన్నుకున్నారా అంటే కోర్టుకు పోయేది వాళ్ళకి తెలీదా?
లక్షల కోట్లు తినేనారని ఓ అని గగ్గోలు పెడతా ఉన్నారే ఈ ప్రతిపక్షంలో, ముందున్న అధికార పక్షంలో. ఓట్లు వేసేసి ఈ పొద్దు నేను పనికిరానోడని తెలిసి మీరు ఓట్లేసి ఇప్పుడు మళ్ళీ నేను ఏమనుకుంటున్నా మీ జనాల్లో, జగనన్న వీళ్ళ కథ ఇంకా బాగా చూసేయాలన్నా ఏమనుకొని ఓట్లు అయినారని వీళ్ళు మనకు ఓట్లు వేసేసి ఈరోజు మనకు తెలిసి కూడా వాళ్ళు ఓట్లేసి వాళ్ళకి మళ్ళీ జీతాలు కోత వేస్తారు. వాళ్ళకి కోతలు పడాలనో వీళ్ళకంతా వాతలేయాల. కోతలు వాతలు పడేంతవరకు ఈ ఉద్యోగస్తులు ఏంట్రన్నా?
అంటే ఓట్లు వేసిన దానికి వాళ్ళకి వాతలు కోతలు పెట్టాలంటారు.
ఎవరికైనా వేయాలి కదబ్బా ఓట్లు, ఎవరికైనా వేయాలా? ఈ చంద్రబాబు కాదనే కదా నాకు వేసినారు మీరు. చంద్రబాబు సరిగ్గా జీతాలు వాళ్ళు ఇష్టం వచ్చి పెంచేస్తూ ఉంటే నాకెందుకు వేసినారా? నా గురించి తెలిసా? ఇప్పుడు ఒక బిచ్చిగాడు ఉంటాడు, లేదు ఒక శాస్త్రం చెప్పేవాడు ఉంటాడు. వాడు శాస్త్రం చెప్పేవాడు కొండనాథుడా రారా గురుడా రంగురాదుడా, ఊరు పేరు బలం బాగా ఉంది, పుట్టిండేదే రాశి ఇంటిలో, పెరిగిండేదే రాశి ఇంటిలో, నీ జాతకం అన్నా నువ్వు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినావు అనుకో అన్నా నీ జాతకం పూర్తిగా చెప్పేసి కోట్లు కోట్లు ఎట్ట సంపాదిస్తావో చెప్పేస్తానన్నా అని చెప్తాడు వాడు బుర్రెత్తుకొని వచ్చి మొబ్బుతో. వాడు పది రూపాయల కోసం మన ఇంటికి వస్తే వాడు మన జాతకం చెప్తాడంటే ఏందబ్బా ఇదే? అడుక్కొని తినేవాడు సంతలో కొనుక్కునేవాడు జాతకం చెప్తానంటే వాని వాడు వచ్చి మన దగ్గర మనం కోటీశ్వరుడు నలభై లక్షలు ఇల్లు పెట్టి కొనుక్కొని ఉంటే వాడు వచ్చి మన ఇంటికి వస్తే మనం చెయ్యి వాని దగ్గర ఇస్తే వాడేందయ్యా చెప్పేది? అడగ తిన్న వచ్చిన దగ్గర నువ్వు చెప్తే అట్లుందన్నా మనం ఓట్లేసిందని మనకేసిందని వాళ్ళు లక్ష రూపాయలు జీతం తీసి ఫిట్మెంట్ నలభై ఐదు పర్సెంట్ పెంచితే వాడు కొట్టేసి వచ్చేస్తే చంద్రబాబును ఏమన్నా పిచ్చి నా కొడుకులు కాకపోతే ఈ టీచర్లు ఈ జనాలు మనకు ఓట్లేస్తారా? అరే మనం చట్టం మార్చేయాలని ఈసారి మన చేతిలోనే ఉండేది మొత్తము, ఏది కావాలంటే చేద్దాం, చట్టాలు పూర్తిగా క్లోజ్ చేద్దామన్నా ఈసారి.
మరైతే ఈరోజు మనకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద మాది పేదల ప్రభుత్వం కాదు పెత్తందారుల ప్రభుత్వం అని అతని విమర్శ ద్వారా ఏ విధంగా అయితే చేశారో మనకు వెంకటరమణ గారు చాలా బాగా వివరించారు. ఏది పేదల ప్రభుత్వం, ఏది పెత్తందారుల ప్రభుత్వం అందరూ ఆలోచించాలని కోరుకుంటూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.